రిషికొండ భవనాల గురించి, రిషికొండలో రిషికొండ ప్యాలెస్తో పర్యావరణం నాశనం అంట ఈయన ఇచ్చిన హెడ్డింగ్. అంతకుముందు రిషికొండలో హరిత రిసార్ట్స్ కడితే అవి పర్యావరణం నాశనం కాల. మరి హరిత రిసార్ట్స్ ఎప్పటి నుంచో ఉంది కదా, హరిత రిసార్ట్స్ దాన్ని పాతబడి అనే కదా తీసి అక్కడ ఆ ప్లేస్లో కొత్త భవనాలు నిర్మించాలని చెప్పి నిర్ణయించింది. దాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం క్యాంప్ ఆఫీస్గా వాడుకోవాలని నిర్ణయించారు. తప్పేంటి దాంట్లో? అయ్యో పర్సనల్ భవనాలా? కనీసం మాట్లాడేటప్పుడు కనీసం ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. రెండు, ఈయన మాట్లాడతాడు 453 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంట. ఏది బిల్డింగ్లు కడితే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్ట? మీలాగా ప్యాకేజీలు తీసుకుంటే, మీ నాయకుడిలాగా ప్యాకేజీలు తీసుకుంటే అది దోచుకోవటం అంటారు. దుర్వినియోగం అంటే ఏంటి? దుబారా చేయటం. అమరావతిలో రోజు నీళ్లుని ఎత్తి తోడుతా ఉన్నారు చూడు, అది దుర్వినియోగం చేయటం అంటే. కిలోమీటర్కి 64 కోట్ల రూపాయలు ఒక కిలోమీటర్ రోడ్డు వేయటానికి అని చెప్పి ఏదైతే టెండర్లు ఇచ్చారు కదా, అదే నామినేషన్ పనులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి, అది దుర్వినియోగం చేయటం అంటే. ఏది ప్రధానమంత్రి మోడీ గారిని చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్లిలాగా పద్దాకలు పిలిచి శంకుస్థాపన వందల కోట్లు తగలేస్తారు చూడు, అది దుర్వినియోగం చేయటం అంటే. ఏం దాని శంకుస్థాపనకే మోడీ గారిని ఇంకోళ్ళని పిలవలేదే దుర్వినియోగం చేయడానికి? సో ప్రతిరోజు బురద జల్లేటటువంటి కార్యక్రమం తప్ప రిషికొండపై అంట ఎందుకు కట్టాల్సి వచ్చిందో చెప్పాలంట. పెచ్చులూడి నీరు చేరిన విషయాన్ని గుర్తించి చూపిస్తే కావాలని చేసినట్టుగా ఓ పత్రికలు రాశారంట. ఆడ మీరు ఆల్రెడీ కావాలని చేసినట్టుగా క్లియర్గా కనపడతా ఉంది. ఎందుకంటే దాన్ని ఏదైతే రంపంతో కోసి ఆ సీలింగ్ని పక్కకేశారనేది క్లియర్ అక్కడ కనపడతా ఉంది. ఎంత కనపడ్డా కూడా ఇంకా బుకాయిచ్చి అడ్డంగా దొరికిపోయి ఇంకెందుకు బుకాయిస్తావు? దుష్ప్రచారం చేస్తున్నారంట. ఆ దుష్ప్రచారాన్ని అంట తిప్పికొట్టాలంట. ఏం దుష్ప్రచారం చేశారు? ఎవరు చేశారు? మీరే కదా రిషికొండ మీద దుష్ప్రచారం చేసి అది నాశనం అయిపోయింది అది ఇది అని చెప్పింది. పర్యావరణం రిషికొండలో దెబ్బతినలా. జగన్మోహన్ రెడ్డి లాంటి గొప్ప ముఖ్యమంత్రి పర్యావరణం దెబ్బతినకూడదని చెప్పి 2,15,518 మొక్కలు నాటారు అక్కడ. 2,15,000 మొక్కలు. మీ జీవితంలో మీరు కరకట్ట కొంపంది చంద్రబాబు నాయుడుది, అది పర్యావరణాన్ని దెబ్బతీయటం అంటే. జగన్మోహన్ రెడ్డి గారు 2,15,000 మొక్కలు 10,004 చదరపు మీటర్లలో నాటారు. అవి ఇప్పుడు మీరు వచ్చినాక ఈ 14 నెలల కాలంలో కనీసం వాటికి నీళ్లు పోసేటటువంటి దిక్కు కూడా లేక ఎండిపోతున్నటువంటి పరిస్థితి. ఇది మీరు దుర్వినియోగం చేయటం అంటే. మంత్రిగా ఉన్నావు, కనీసం అవగాహన తెలుసుకొని మాట్లాడు, లేదంటే ఎప్పుడన్నా రా ఓ రోజు వస్తే నేను చెబుతా ఏం మాట్లాడాలో.